ఏప్రిల్ 12వ తేదీన వరంగల్ నుంచి హన్మకొండ వరకు హనుమాన్ జయంతిని పురస్కరించుకుని భారీ ఎత్తున బైక్ ర్యాలీ శోభాయాత్రను నిర్వహిస్తున్నట్లు విహెచ్పి బజరంగ్ దళ్ నాయకులు తెలిపారు. హనుమాన్ శోభాయాత్రకు సంబంధించిన కరపత్రాన్ని మరియు ఆటో స్టిక్కర్ని ఆవిష్కరించారు. ఏప్రిల్ 12న చైత్ర పౌర్ణమి నాడు హనుమాన్ శోభాయాత్ర వరంగల్ రంగశాయిపేట మహంకాళి దేవాలయం నుంచి హన్మకొండ పద్మాక్షి దేవాలయం దగ్గర గల హనుమద్గిరి వరకు శోభాయాత్ర బైక్ ర్యాలీ జరుగుతుంది. ఈ బైక్ ర్యాలీలో ఉమ్మడి వరంగల్లోని ప్రతి హిందూ బంధువు పాల్గొని హిందువుల ఐక్యతను మరియు హిందువుల శక్తి ప్రదర్శనను చూపెట్టాలని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ వరంగల్ మహానగరం పిలుపునిచ్చింది. ఈ కరపత్ర మరియు ఆటో స్టిక్కర్ ఆవిష్కరణ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ వరంగల్ మహానగర అధ్యక్షులు జైపాల్ రెడ్డి, కార్యదర్శి వెలగందుల రాజు, బజరంగ్ దళ్ సంయోజక్ కొల్లూరు ఆదిత్య సాయి, వరంగల్ విభాగ్ సహకార్యదర్శి శ్రీరామ్ ఉదయ్ కుమార్, హన్మకొండ ప్రఖండ అధ్యక్షుడు పెళ్లి సునంద్, కాజీపేట ప్రఖండ అధ్యక్షుడు గన్ను రామానుజన్ శ్రీకాంత్, సుతారి సాయి, నంగునూరు నాగరాజు, అరవింద్ వెంకటేశ్వర్లు, సుకృత్ రాకేష్ మరికొంతమంది కార్యకర్తల సమక్షంలో కరపత్రం మరియు ఆటో స్టిక్కర్ విజయవంతంగా ఆవిష్కరించడం జరుగుతుందని చెప్పారు. వెలగందుల రాజు, విశ్వ హిందూ పరిషత్ వరంగల్ మహానగర కార్యదర్శి తెలిపారు.